సమ్మర్ వస్తే మామిడికాయ రుచులు చాలా చేసుకుంటామండి. అందులో ఈరోజు మీరు చూడబోయేది ఒక రకమైనటువంటి మామిడికాయ పచ్చడి, తాజా మామిడికాయలు. చూడండి ఎలా ఉన్నాయో. వీడియోలోకి వెళ్దామా? Hello friends, good morning, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఇన్స్టంట్గా చేసుకునే మామిడికాయ ఊరగాయ చేయాలని ఆశపడ్డానండి. అది మీ కొరకు Summer Special video అనమాట. ఈ మామిడికాయ ఊరగాయకి దీన్ని ఊరగాయ అనొచ్చు, పచ్చడి అనొచ్చు. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునే పచ్చడి కాదు, ఎక్కువ రోజులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలా పెట్టుకోవాలంటే మనం చాలా కాయలు పెట్టుకోవాలి, 50, 100 అలా పెట్టుకోవాలి. ఇది అలా కాదండి, ఓన్లీ 2-3 కాయలతో, ఒక్క కాయతో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ 4 కాయలు తీసుకున్నాను. బాగా కడిగి పొడిగుడ్డతో తుడిచిపెట్టినటువంటి 4 మామిడికాయలు తీసుకున్నానండి. అలాగే ఈ యొక్క రెసిపీకి కావాల్సినటువంటి పదార్థాలు చూస్తాం. మామిడికాయలు నేను రీఫైండ్ ఆయిల్ తీసుకున్నానండి. రీఫైండ్ ఆయిల్, మెంతులు, ఆవాలు, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు, పసుపు, కొద్దిగా ఇంగువ. ఇంతేనండి వీటికి కావాల్సిన పదార్థాలు. దీనికోసం ఎక్కువ శ్రమపడి మనం హైరానా పడిపోయి చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా 10 నిమిషాల్లో తయారైపోతుంది. అప్పటికప్పటికే వేసుకొని తినేయచ్చండి. ఇది 2-3 రోజులు ఊరబెట్టాలి, మా ముక్కలు ఊరాలి, అలాంటి సిచ్యువేషన్ ఏం కాదు. ఇది ఒక స్పెషల్ పచ్చడి అనమాట. ఇది మీరందరూ చేసి చూసి తిని ఆ తర్వాత నాకు టేస్ట్ కామెంట్స్ ద్వారా తెలపండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఆవాలు పెళపెళ వేయించుకుందాం. చూడండి, ఆవాలు వేస్తానే ఎంత మంచి సౌండ్, ఎంత మంచి స్మెల్. చిటపట్లు, ఆవాలు చిటపట్లు ఇలాగే బాగా వేగిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అటు తర్వాత మెంతులు వేసుకుందాం. ఈ ఆవాలు మెంతులు అండి, ఇంత అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. కాయల్ని బట్టి మనము ఆ పొడి వేసుకోవచ్చు. ఆ కలుపుకున్న తర్వాత ఒకవేళ మనం టేస్ట్ చూసి ఆవు పొడి తగ్గిందా కొంచెం వేసుకుందాం, మెంతి పొడి తగ్గిందా కొంచెం వేసుకుందాం. అలాగే ఉప్పు కారం కూడా. మెంతులు ఎలా ఎగురుతున్నాయి చూడండి. ఓకే, ఇప్పుడు నూనె మనం కాగబెట్టి పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే అది చల్లారే లోపల మనం మామిడికాయ ముక్కలు కోసుకోవడం, వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడం ఆ పని చేస్తాం.
ఇలా నిలువ పచ్చళ్ళకైతే వేరుశనగ నూనె లేకపోతే నువ్వుల నూనె అలాంటివి వాడుతుంటారు. నేనైతే ఈ కొద్దిగా కాబట్టి రీఫైండ్ ఆయిల్ వాడతాను నేను. అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ నూనె కాగే లోపల మన మామిడికాయలు కట్ చేసుకుందాం. అలాగే ఈ వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకుందాం. మనం లార్జ్ స్కేల్లో ఊరగాయ పెట్టుకోవాలంటే అండి, అప్పుడు మనము పెద్ద కత్తి తీసుకొని ఆ టెంకతో పాటు నరుక్కుంటాం. ఈ చిన్న ఊరగాయకి ఈ కత్తిపీటతోటి ఇలా ముక్కలు కోసుకుంటే చాలు. ఎంత సైజు ముక్కలు కోసుకోవాలనేది కూడా మన ఇష్టమే. ఇదిగోండి చాలు, ఇంత సైజు ముక్కలు చాలు. నన్ను చూపించు. ఇదిగోండి ఈ విధంగా మామిడికాయ ముక్కలు ఇంత సైజులో కట్ చేసి పెట్టుకున్నాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వలిచి పెట్టుకున్నాం. ఈ ఆవాలు మెంతులు బాగా వేపి ఎర్రగా వేపి పెట్టుకుంటాం. ఇవి మిక్సీ వేసి పొడి చేసుకోండి. ఈ విధంగా ఆవాలు పొడి మెంతుల పొడి చేసి రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి ఈజీగా కలిపేసుకోవడమే. మొట్టమొదట ఈ మామిడికాయ ముక్కల్లోకి ఉప్పు వేస్తాము. నేనైతే ఉప్పు తగినంత అని చెప్తానండి. చూసారా, చాలు ఉప్పు. పసుపు ఇంత వేస్తామండి. కారం అయితే 4 స్పూన్లు వేస్తాం. ఆఫ్ చేయి. ఆవు పొడి అండి 1, 2, 3 స్పూన్లు. ఇది స్పూన్ ఫుల్ కూడా వేయలేదు నేను, 3 స్పూన్లు. మెంతుల పొడి అయితే ఇంత వేస్తాం చాలు. దీన్నంతా అలా కిందకి మిందకి ఇలా ఇలా అంటే కూడా సరిపోతుంది. నూనె ఆరే లోపల ఇది కొంచెం ఒక 10 మినిట్స్ ఇలా పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో నూనె పోసుకుందాం, అంతే పచ్చడి. ఇదిగోండి వలిచిపెట్టిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఇంగువ, నూనె పోసిన తర్వాత ఇది కొంచెం సరిపోదు కాబట్టి ఇందులోకి పోస్తామండి. ఇందులో వేసి శుభ్రంగా కలిపేస్తాం. బాగా ముక్కలకి ఉప్పు, పసుపు, కారం, ఆవాల పొడి, మెంతి పొడి అన్నీ చక్కగా అంటుకుంటాయి. ఇప్పుడు ఆయిల్ చల్లారిన తర్వాత ఇందులో పోసేస్తాం. నూనె చల్లారిపోయిందండి. ముక్కలు మునిగేంత నూనె పోసుకుంటేనే బాగుంటుందండి. చూడండి, ఇలాగా దగ్గరకు వచ్చిందమ్మా. చూడండి, ఇలాగా చేయి పెట్టి బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి ఒకసారి, అబ్బా ఎంత కమ్మగా ఉందో. ఇప్పుడు మనము కాస్త టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, ఏది తక్కువ అనేది మనకి తెలిసిపోతుంది కాస్త మనం టేస్ట్ చేస్తే. ఆ తర్వాత మనము ఆవు పిండి కలుపుకోవచ్చు, మెంతిపిండి కలుపుకోవచ్చు, కారం ఉప్పు కలుపుకోవచ్చు. నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా మామిడికాయ తయారు చేసుకున్నాను. ఇవాళ మీకు టేస్ట్ చేసి మళ్ళీ చూపించబోతున్నాను. చూడండి, ఇదిగోండి, ఇలా ఇలా రండి, చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాము. చక్కగా ఒక ముక్కతో పాటు గ్రేవీ. కలర్ చూస్తే బ్రహ్మాండంగా ఉంది, వాసన ఇంకా అమోఘంగా ఉంది. తింటే ఎలా ఉంటుందో నేను తిని చూసి మీకు చెప్తానండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి, నెయ్యి చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుందండి. మరి మీకు ఎలా ఉందో చెప్పండి. మేము ఎలా చెప్పాలి, టేస్ట్ చేస్తే కదా అంటారు కదా. చేయండి, ట్రై చేయండి. ఇమీడియట్గా మార్కెట్కి వెళ్ళండి, మామిడికాయలు తెచ్చుకోండి. 2-3 మామిడికాయలతో కూడా చక్కగా చేసుకోవచ్చు. అద్భుతం, సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, మామిడికాయ ముక్కలు కూడా కొరుక్కొని తినొచ్చు. అబ్బా చాలా బాగుందండి. ఉప్పు కారం పూర్తిగా పట్టాల్సిన అవసరం లేదు. ఇలా కూడా మంచి టేస్ట్, ఇదొక టేస్ట్.
చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం గట్టిగా కొట్టండి, ఎందుకంటే నేను పంపించే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ముందుగా వస్తాయి, మీరు ముందుగా చూసేయచ్చు. మొట్టమొదటిసారి చూసేవాళ్ళు దయచేసి ఫస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ వీడియోని చూడండి. ఓకేనా అండి? ఈ Summer Special videos ఇలా వస్తూనే ఉంటాయి, స్కిప్ చేయకుండా మొత్తం వీడియోలు చూడండి, మీ కామెంట్స్ నాకు తెలపండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.